ఏమైనా కొద్దిగా ఓవర్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ క్షమించండి, కానీ నాకు చాలా నచ్చింది.
నేను కదా
చూడగానే ఫస్ట్ కళ్ళు నాకు దీని మీదకే వెళ్ళాయి. ఇది ఎంత బాగుందో అమ్మితే బాగుండు అనుకున్నాను, కానీ అమ్మకుండానే నాకు ఇదైతే ఫ్రీగా అయితే నాకు వచ్చింది. మొక్క పట్టుకుని వెళ్తూ ఉంటే అందరూ అడుగుతున్నారు, ఇది ఎక్కడ కొన్నారు చెప్పండి, మేము తీసుకుంటాం మేము తీసుకుంటామని.
వెరీ హ్యాపీ.
లక్కీ అండి, మంచి మొక్క వచ్చింది మీకు అంటారు, లాగా ఫీల్ అవుతున్నారని అనుకుంటారు. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel thoughts of homemaker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే ఫ్లవర్ షోకి వెళ్ళాను కదండి, అక్కడి నుంచి ఏమేమి మొక్కలు తెచ్చుకున్నాను అనేది అయితే చూపిస్తాను. దాంతోపాటుగా ఒక చిన్న హార్వెస్ట్ ఉందండి, అది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. దానికన్నా ముందు మీలో ఇంకెవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చేసేయండి. చూడండి, నేను గెలుచుకున్నాను అనమాట. లక్కీ డిప్లో వచ్చిన ప్లాంట్ ఇది. చాలా దీన్నైతే రిపోర్ట్ ఏం చేయట్లేదు, చాలా జాగ్రత్తగా కాపాడుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే రేర్ వెరైటీ ప్లాంట్ కదా. ఇది కాకుండా వేరే మొక్కలు తీసుకున్నాను, అవి కూడా ఇప్పుడైతే రీప్లాంట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ హార్వెస్ట్ చేసేద్దాం. ఇక్కడైతే వంకాయలు హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి, ఇవైతే హార్వెస్ట్ చేసేస్తున్నాను. అండి ఇక్కడ ఒకటి ఉంది, అలానే ఇక్కడ కూడా వంకాయలు అయితే 5 మొక్కలు పెట్టానండి. 5టికి నాకు కర్రీకి సరిపడగా 4 డేస్కి ఒకసారి అయితే నేను హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఒకటి ఉంది. కొయ్యటం అయిపోగానే మనం ఒక్కసారి ఇలా లీఫ్ పైకి పెట్టుకుని చెక్ చేసుకోవాలండి, ఎక్కడైనా ఏమైనా పురుగులు ఉన్నాయేమో చూసుకుని వెంటనే తీసేసుకోవాలి. అలానే ఇది చూసారా, రౌండ్దండి, ఇది ఒక్క కాయ ఉంది. ఇది కొంచెం పెద్దదైన తర్వాత హార్వెస్ట్ చేస్తాను, ఇంకా అవుతుంది. చూడండి, లీఫ్కి వెనకాల అప్పుడే పెస్ట్ అనేది వస్తుంది. ఇదైతే చాలా డేంజరస్గా ఉందండి పెస్ట్ది. మనం ఇలా లీఫ్కి వదిలేస్తుంటే చాలా మొత్తం అంతా పాకేసి మొక్కలన్నీ పాడు చేస్తుంది. అలానే ఇక్కడ ఒక వంకాయ ఉంది చూడండి, కలర్ మనకు తెలిసిపోతుంది ఎప్పుడు హార్వెస్ట్ చేయాలి అనేది, కలర్ మారకూడదు అనమాట. ఓ షిట్, ఇక్కడ ఇంకొకటి ఉంది. ఆకులు మధ్యలో ఉన్నాయి, చూడడానికి అసలు చెట్టుకి కాయలు లేనట్టు ఉన్నాయి కానీ కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ ఒకటి ఉంది, అండ్ అలానే ఇక్కడ ఒకటి, అలానే ఇక్కడ కూడా ఉన్నాయి. ఇందులో ఇలా టచ్ చేయగానే వచ్చేసాయి. ఓకే, ఇవి కూడా కట్ చేద్దాం. ఇది ఒకటి ఉంది ఇక్కడ. అండ్ ఇది వంకాయలు చూడండి, ఇవి వచ్చాయి, ఒక కర్రీకి సరిపోతాయి మనకి. అలానే ఇక్కడ మూడు కూడా ఒకే దాంట్లో పెట్టుకున్నాం కదండి బీరపాదులు. దాని నుంచి మొన్న ఒక కాయ హార్వెస్ట్ చేశాను, మళ్ళీ ఇదొకటండి. ఇది చిన్న సైజు అనమాట, అందుకే చిన్నగా ఉన్నప్పుడే తయారైపోతున్నాయి. అలానే ఇంకొక కాయ కూడా ఉంది, అది చూపిస్తాను చూడండి. ఇదిగో, ఇదైతే పొడవు వెరైటీ వచ్చింది, చాలా పొడవుగా కనిపిస్తుంది. ఇంకొక పిందె కూడా ఉంది. ఇది ఈ రెండు కలిపి ఒకేసారి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ ఇంకొక రెండు బీరపాదులు ఉన్నాయి చూడండి. వీటికైతే ఇప్పుడిప్పుడే పిందెలు అయితే పడుతున్నాయి. పాదు చాలా చిన్నగా ఉన్నా కూడా రెండు పాదులు అయినా కూడా రెండు అయితే వచ్చేసాయి. నాకు ఎందుకో మనసు ఒప్పలేదు, పాలినేషన్ చేసేసాను. పాలినేషన్ చేయగానే ఇది సక్సెస్ అయ్యి పెద్దవైతే అయిపోతున్నాయి. అలానే ఇక్కడ మిర్చి, రెండు మిర్చి ఉన్నాయి, అవి కూడా కోద్దాం. చిన్న మొక్క కదండి, కొంచెం తక్కువే వచ్చాయి. మొన్న కూడా ఒక రెండు అలా రెండు రెండు హార్వెస్ట్ చేసుకుంటూ వచ్చాను. ప్రజెంట్ ఈ రెండింటితో అయిపోయాయి. ఇంకా చిన్న చిన్న పిందెలు, ఇంకా ఫ్లవర్ అయితే వస్తుంది. ఇంకా ప్రతి దానికి కూడా చాలా బాగా పూత అయితే వచ్చేస్తుందండి మిర్చికి. అసలు ఎంత బాగుందంటే మిర్చి మొక్కలు చూడండి, చిన్న మొక్క అయినా దానికి తగ్గట్టుగా అయినా కొన్ని కాయలు వస్తున్నాయి. అలానే ఇక్కడున్న మిర్చి చూడండి, రివర్స్ మిర్చి, సూర్యముఖి మిర్చి అని చెప్పాను కదా. అసలు ఎంత బాగా ఎదిగిపోయిందంటే చాలా చిన్న మొక్కగా ఉంటుంది. మీకు నా షార్ట్స్ వీడియోస్లో కూడా ఉంటాయి చూడండి. అది చాలా చిన్న మొక్క ఉండేది. ఇందులో రెండు ఇవి గోరుచిక్కుడు మొక్కలు ఉండేవన్నమాట. ఇవి ఉన్నప్పుడు పాపం దీనికి ఫుడ్ సరిపోక చాలా చిన్నగా ఉండే ఒక 2 కాయలు 3 కాయలు అయితే ఇచ్చింది. అవైతే ఏమైందో తెలీదు, సడన్గా ఇవి కాయలు కాసి కాసి అటంతట అవి ఇలా ఎండిపోయాయి. ఎప్పుడైతే అవి చచ్చిపోయాయో అప్పుడు మొత్తం బలమంతా తీసుకుని ఇంత పెద్ద మొక్కగా ఎదిగిపోయింది. ప్రతి కొమ్మకి చూడండి పూత అయితే ఎంత బాగా వచ్చిందో. అన్నీ సూర్యముఖి రివర్స్ మిర్చి అనమాట. చాలా బాగున్నాయి చూస్తుంటే. నేను దీనికి నీమ్ ఆయిల్ అది ఎప్పుడు స్ప్రే చేస్తూ ఉన్నానండి, ఎక్కడ కూడా పేను బంక రాకుండా ఉండేందుకు కాపాడుకుంటున్నాను. అలానే ఇక్కడున్న ఇంకొక మిర్చి మొక్క చూపిస్తున్నానండి. నాకు ఒక 4 రకాల మిర్చి మొక్కలు అయితే వచ్చాయి ఈసారి మొక్కలు. చూడండి, ఇది ఇంకొక రకం, సన్నగా పొడవుగా ఉంటుంది, కారంగా ఉంటుంది అనమాట. కలర్ కూడా డార్క్ గ్రీన్లో ఉంటుంది. దీనికైతే ఆకుముడత వచ్చేసిందండి. దీనికి కూడా సేమ్ అలానే నేను నీమ్ ఆయిల్ అది స్ప్రే చేశాను, పుల్లని మజ్జిగ స్ప్రే చేశానండి. చాలా వరకు తగ్గి ఇప్పుడు వచ్చే కొత్త లీవ్స్ అన్నీ కూడా నార్మల్గా వస్తున్నాయి. పాత ఉన్న లీవ్స్ మాత్రం కొంచెం ఆకుముడతతో ఉన్నాయన్నమాట. ఇంకొక 2 టైమ్స్ కనుక స్ప్రే చేస్తే ఇది కూడా నార్మల్ అయిపోతుంది. చూడండి కాయలు అయితే ఎంత బాగా వచ్చాయో. ఇంకా అవుతాయేమో అని చూస్తున్నాను. చూసి ఒక 2-3 డేస్లో అయితే కట్ చేస్తాను. హార్వెస్ట్ అయితే ఇవి చేసుకున్నాం కదండి. ఇప్పుడు నేను అక్కడి నుంచి ఏం తెచ్చాను ఏంటన్నది అయితే చూపిస్తాను చూడండి.
అక్కడ పెద్దగా మొక్కలు అయితే ఏం తీసుకోలేదండి. చామంతి మొక్క అయితే తీసుకున్నాను. చూడండి చాలా బాగుంది. ఇది గుత్తు అనమాట, మెరూన్ కలర్ది, చాలా క్యూట్గా ఉంది. నాకు చూడగానే బాగా నచ్చింది. చిట్టి చామంతి ఇది ఒకటి తీసుకున్నా. ఆల్రెడీ ఇది షార్ట్లో అయితే పోస్ట్ చేశాను. 60 రూపీస్ చెప్పారు కానీ అడిగితే నాకు 50 రూపీస్కే ఇచ్చారు. అలానే ఈ చామంతి మొక్కలు పెట్టుకోవడానికి చిన్నవి కుండీలు అయితే తీసుకున్నానండి. 5 కుండీలు తీసుకున్నాను. 5 బేరమాడితే 100 రూపీస్కి ఇచ్చేసారు. ఒక్కొక్కటి 20 రూపాయలు అయితే పడింది. వీటికి చూడండి డ్రైన్ హోల్స్ కూడా చేసేసాను. 5టికి కూడా డ్రైన్ హోల్స్ అయితే చేసేసాను. ఇప్పుడు నేను దీన్ని అయితే రీప్లాంట్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు ఈ కుండీలోకి అయితే మార్చేస్తాను. వీటితో పాటు క్యాప్సికమ్ కూడా తీసుకున్నానండి. ఆ క్యాప్సికమ్ మొక్కలేమో <laughs> ఎదగనా వద్దా అన్నట్టు 2 మొక్కలు, మొక్క ఒకటి 5 రూపాయలు చెప్పారు. 2 మొక్కలు తీసుకున్నాను. నాకు డౌట్ వచ్చింది అవి బ్రతుకుతాయో లేదో ఎందుకులే అని చెప్పేసి 2 మొక్కలే తీసుకున్నాను. అవి చూస్తేనేమో ఆకులు మొత్తం రాలిపోయి ఓన్లీ 2 ఫ్లవర్స్ మాత్రమే దానికైతే ఉన్నాయి. మరి అవి బ్రతుకుతాయో లేదో గ్యారంటీ లేదు. ఇప్పుడైతే నేను ఈ మొక్కని రీప్లాంట్ చేసుకోవడానికి ఒక కుండీ అయితే తీసుకుంటాను. ఒక కుండీ ఇందులో మట్టి వేసుకుని కంపోస్ట్ వేసి పెట్టేద్దాం. చామంతి మొక్క రీప్లాంట్ చేసుకోవడం కోసం డ్రైన్ హోల్స్ పెట్టుకున్న కుండీ ఒకటి తీసుకున్నాను. డ్రైన్ హోల్స్ కవర్ చేస్తున్నాను. ఇలాగా కవర్ చేసుకుని ఎండిన ఆకులు అయితే కొన్ని వేసుకోవాలి, మట్టి కిందకి వెళ్ళి అది హోల్స్ పూడిపోకుండా ఉండడం కోసం. అండ్ ఇది వచ్చేసి ఇదంతా పశువుల ఎరువు అండి. ఇది వచ్చేసి మనం కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న మట్టి కంపోస్ట్ అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసేద్దాం. చామంతి మొక్క మొగ్గలతోటి పువ్వులతో ఉంది కదండి. మనం ఈ టైంలో మంచి పోషకాలు ఇస్తే చక్కగా ఆ పువ్వులు మొగ్గలు అనేవి ఇంకా ఎక్కువగా పూస్తాయండి. వాడిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం సరైన ఫుడ్ వాటికి టయానికి అందిస్తూ ఉండాలి. మొత్తం కలిపేసాను కదా, ఇందులో అయితే వేస్తున్నాను. కొంచెమే వేస్తున్నాను. ఆల్రెడీ మనకి మట్టి మొక్కతో మట్టి ఉంది కాబట్టి ఇలా అంటే మొక్క బయటకు వస్తుంది. ఇదంతా కూడా ఎర్రమట్టి అండి. వాటర్ పోస్తాం కదా, కిందకి దిగిపోతుంది చూడండి. ఇలా మొత్తం పెట్టేసుకున్నాక ఇందులో అయితే మనం ఇంకొంచెం మట్టి వేసుకుందాం. చుట్టూ కూడా ఈ మట్టితో అయితే కప్పేస్తున్నాను. వాటర్ పోసినప్పుడు మొత్తం అంతా కూడా కవర్ అయిపోతుంది. కొంచెం వాటర్ అయితే పోస్తున్నానండి.
మొక్కనైతే రీప్లాంట్ చేసేసుకున్నానండి. నాకు వచ్చిన కొత్త మొక్కను మీకు చూపిస్తాను. అలానే సీడ్స్ కూడా వచ్చాయి, అవి కూడా చూపిస్తా. నాకు one earth one life group నుంచి అయితే సీడ్స్ అనేవి అయితే వచ్చాయండి. ఏమేమి సీడ్స్ ఇచ్చారో చూద్దాం. ఆ గ్రూప్ వాట్సాప్ గ్రూప్లో క్విజ్ అనేది పెట్టారనమాట. అందులో నాకు రెండింటినైతే నేను ఆన్సర్ చేశాను. వాటికి గాను నాకు 4 రకాల రేర్ వెరైటీ సీడ్స్ అనేవి ఇచ్చారండి. ఇవి బాగా రెడ్ కలర్ తోటకూర అండి. అలానే వచ్చేసి వైన్ వెరైటీ టొమాటో అండ్ ఇవి రెండు కూడా స్పెషల్ వెరైటీ ఫ్లవర్స్ అనమాట. ఫ్లవర్ సీడ్స్ పేరు చెప్పారు కానీ నాకు ఐడియా లేదు. ఇవైతే నేను సీడ్స్ అవి వేసి మొక్కలు వచ్చిన తర్వాత ఏంటి అనేది అయితే చూపిస్తాను. ఈ 4 రకాల సీడ్స్ అయితే నాకు వాట్సాప్ గ్రూప్ ద్వారా క్విజ్లో వచ్చాయండి. ఇవి నేను గెలుచుకున్నాను. వాటితో పాటుగా ఈ మొక్క అండి. ఈ మొక్క నాకు లక్కీ డిప్లో వచ్చింది. ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా. ఇది ఫ్లవర్ చూడండి, అసలు ఎంత బాగుందంటే స్పైడర్ లాగా అనిపిస్తుంది అనమాట. స్పైడర్ ప్లాంట్ ఉంటే చూడండి, అలా స్పైడర్ ఫ్లవర్ లాగా ఉంది. కానీ ఇది చామంతి అండి. నాకైతే చాలా చాలా నచ్చింది. నేను చూడగానే ఫస్ట్ కళ్ళు నాకు దీని మీదకే వెళ్ళాయి. ఇది ఎంత బాగుందో, అమ్మితే బాగుండు అనుకున్నాను, కానీ అమ్మకుండానే నాకు ఇదైతే ఫ్రీగా అయితే నాకు వచ్చింది. Very happy. ఇప్పుడు నేను దీన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుని దీని నుంచి సాప్లింగ్స్ అయితే తయారు చేయాలి నా ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వడం కోసం. నిజంగా ఈ మొక్క పట్టుకుని వెళ్తూ ఉంటే అందరూ అడుగుతున్నారు, ఇది ఎక్కడ కొన్నారు చెప్పండి, మేము తీసుకుంటాం మేము తీసుకుంటామని అడిగారు. నాకు ఇది లక్కీ డిప్లో వచ్చిందంటే అందరూ అంటే మొక్కలు పెంచే వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలుస్తుంది అనమాట. మీరు చాలా లక్కీ అండి, మంచి మొక్క వచ్చింది మీకు అంటారు. అంటే మొక్కలు ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఏంటి వీళ్ళు మొక్కల గురించి కూడా ఇంతలా ఫీల్ అయిపోతారా అని అనిపిస్తుంది, ఏదో బంగారం లాగా ఫీల్ అవుతున్నారని అనుకుంటారు. కానీ బంగారం కన్నా మాకు ఇది చాలా ఎక్కువ. మొక్కలు పెంచే వాళ్ళకి ఆ ఫీల్ అయితే తెలుస్తుంది. అసలు ఎప్పుడు తీసుకొచ్చిన కాడి నుంచి ఎన్నిసార్లు ముద్దులు పెట్టానంటే వీటికి చాలా చాలా నచ్చింది నాకైతే. దీన్ని నేను చాలా జాగ్రత్తగా కాపాడుకొని ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ మొక్కలు దీని నుంచి తయారు చేయాలని అయితే అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా కొద్దిగా ఓవర్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ క్షమించండి, కానీ నాకు చాలా నచ్చింది కదా అందుకే చెప్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.